శ్రీధర్ రెడ్డి రూరల్లో పనిచేసుకున్న ఆయన, నీకు అవసరం ఉంటే రూరల్లో మాట్లాడు. నువ్వు కోవూరు నియోజకవర్గం మాట్లాడినట్టు అర్హత నీకు లేదు. నువ్వు రెండు వేల పద్నాలుగు ముందు నువ్వు ఎప్పుడు ఉండవు. నలభై రెండు కుటుంబాలు ఎప్పుడు నుంచి రాజకీయం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా నువ్వు కనీసం వార్డు మెంబర్ కాదు. నువ్వు ఒక చేతక డొక్కు చేతక వేసుకొని తిరుగుతున్న పరిస్థితి ఈ రోజు కొన్ని వేల కోట్లు సంపాదించుకున్న పరిస్థితికి వచ్చేసావు నువ్వు. నీ బంగ్లాలు, నీ పరిస్థితులు, నీ కార్లు, నీ టైమింగు, నీ క్రైము, నువ్వు చేసేటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరూ తెలుసు. కానీ నువ్వు కూడా వచ్చేసి ప్రసన్న కుమార్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, విజయసాయి రెడ్డి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నువ్వు మాట్లాడుతున్నావంటే దెయ్యాలు వచ్చేసి వేదాలు వలిస్తాయంటే దానికి ఇదే నిదర్శనం. మరి రూరల్ ప్రజలేమో కాసుకున్నారు నాయన నీకోసం. నువ్వేదో తీసుకొచ్చి రోజుకో కండ వేస్తున్నావు జనాలకి, వాడు మళ్ళీ ఈటోని తీసుకోపోతా ఉన్నారు ప్రతి ఒక్కరు. వాళ్ళని బలవంతంగా ఎంతో ఇచ్చేసి తీసుకొస్తున్నావు. నేను ఇంతమంది చేసుకుంటున్నా, నా కింద ఖర్చుని సాయంకాలానికి మళ్ళీ మళ్ళీ లెక్క పంపిస్తా ఉండవు. ఈ లెక్కలు కూడా కొన్ని రోజులతో ముగుస్తాయి. శాశ్వతంగా కూడా నీకు రూరల్ ప్రజలు సమాధి కట్టబోతున్నారు. రాజకీయ సమాధి కట్టించి నీ ఇంటికాడ కూర్చోబెట్టే పరిస్థితులు దగ్గరున్నాయి. నువ్వు కూడా ఏదైతే నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నావంటే నీకు ఇక ఎవరు కూడా క్షమించరు, అక్కడ నుండి ఓటరు కూడా క్షమించరని నేను ఇక రాజుపాలెం నుంచి పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకేదైనా మాట్లాడదలుచుకుంటే మేము కూడా రెడీగా ఉన్నాం, భయపడే పరిస్థితి లేదు. నీ అదుపులో ఉండి నీ రూరల్ పరిధిలో ఉండాలి. కానీ మా కోవూరు జోలికి వస్తే మేము కూడా ఇంకా రెచ్చిపోతామని మనం చేసుకుంటాం.